నమస్కారం, PRAJA SANCHALANA TEERPU news కి స్వాగతం. హనుమకొండ బంజారా భవనంలో సేవాలాల్ సేన జాతీయ committee working president Banoth Kishan Naik, TSTTF రాష్ట్ర అధ్యక్షులు బానోత్ వీరు నాయకుల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఇటీవల ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలనే అంశంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిందని, దీనిని గిరిజన సంఘాల జేఏసీ పూర్తిగా ఖండిస్తుందన్నారు.
రాష్ట్రంలో గిరిజన లంబాడీ బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు కలిసి సంతోషంగా జీవిస్తున్న క్రమంలో రాజకీయ లబ్ధి కోసం రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రంలో అశాంతిని కలిగే విధంగా చేసే ప్రయత్నం మానుకోవాలని హెచ్చరించారు. ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఉంటూ పిటిషన్ దాఖలు చేసిన వారికి మేము లంబాడీ బిడ్డలుగా సూచిస్తున్నాము. ఎస్టీ జాబితాలో లంబాడీలు 1976లో రాజ్యాంగబద్ధంగా పొందుపరిచి రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. ఇటువంటి తరుణంలో రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించొచ్చని, షెడ్యూల్ తెగల జాతులు అందరూ కలిసి ఐక్యంగా ఉండాలని, విభేదాలు సృష్టించే వార్తలు నమ్మొద్దని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుని పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేన జాతీయ committee working president Banoth Kishan Naik, TSTTF Mahabubabad జిల్లా అధ్యక్షులు భద్రు నాయక్, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి పాపాలాల్, ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర నాయకులు రామ్మూర్తి నాయక్, భీముడు చంద్రం రంజిత్, టీజీబీఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శోభన్ నాయక్, అడ్వకేట్ హరి, గిరిజన సంఘం ముఖ్య కృష్ణ, బోడా రమేష్, జిల్లా అధ్యక్షులు మంగీలాల్ జాదవ్, గిరిజన మోర్చా నాయకులు రవీందర్, సేవాలాల్ సేన నాయకురాలు తారాబాయి, శంకర్, శ్యామ్ నాయక్, టీఎస్టీటీఎఫ్ జిల్లా నాయకులు సీతారాం, మండల నాయకులు వీరు నాగేశ్వరరావు, దేవాసింగ్, బాలాజీ, బంజారా ఎంప్లాయీస్ అధ్యక్షులు శోభన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు సోయం బాపురావు ఏదైతే ఉందో, తెల్లం వెంకట్రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు కొట్టేసింది. సుప్రీంకోర్టుకు పిటిషన్ వేసినారు. సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వమని కోరింది. దాంట్లో శాంతియుత ర్యాలీ తీస్తున్నటువంటి హనుమకొండలో లంబాడీ జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీకి ప్రయత్నం చేస్తా ఉంటే పోలీసులు భగ్నం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఆలోచించాలా, లంబాడీ వర్సెస్ కోయ కాదు, 33 తెగల బిడ్డలు ఒక్కటే అని చెప్పనే రిపోర్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపే వరకు ఈ రాష్ట్రంలో శాంతి నెలకొనాలంటే, ఈ రాష్ట్రం అగ్నిగుండంలా మారకూడదంటే, ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించకుండా ఉండాలంటే శాంతియుతంగా ఉన్నటువంటి లంబాడీల పైన సమగ్రమైనటువంటి నివేదిక, 33 గిరిజన తెగలు ఒక్కటే అనే నివేదిక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు పంపాలి. అది పంపేంత వరకు ఇవాళ ఉద్యమం ఆగదు. ఈ రోజు సుప్రీంకోర్టులో ఏం జరుగుతా ఉన్నదో, వీళ్ళు ఏ రకమైనటువంటి మెసేజ్ పంపినారు, ఆ మెసేజ్ ని ఖచ్చితంగా లంబాడీలకు మిగతా 33 తెగల ఆదివాసీ బిడ్డలందరికీ సమానమైనటువంటి షెడ్యూల్ తెగ అని చెప్పనేటటువంటిది పంపాల. లంబాడీలు వలసవాదులు కాదు, లంబాడీలు అడ్డదారిలో రాలే. గెజిట్ ద్వారా, పార్లమెంట్ ఆమోదం ద్వారా, గవర్నర్ ఆమోదం ద్వారా, అద్భుతంగా రాష్ట్రపతి అమెండ్మెంట్ ద్వారా వచ్చినటువంటి మా మీద మీ దుష్ప్రచారం, మీ కుట్రలు కరెక్ట్ కాదు. 33 తెగల గిరిజన బిడ్డల మధ్యన కావాలని విద్వేషాలు పాలకులు రెచ్చగొడతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి. 10% రిజర్వేషన్ సరిపోకపోతే కొట్లాడాలా, ఈ ప్రభుత్వం 12 ఇస్తానన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ 33 తెగలకు ఏ రకమైనటువంటి భంగం వాటిల్లినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా పేరు కిషన్ నాయక్, సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్.